హైదరాబాద్లో మెట్రో ప్రారంభమైనప్పటి నుంచి స్టార్టింగ్ అందరూ సెల్ఫీలు దిగడానికి వెళ్ళారు. తర్వాత ఎవరు ఎక్కడ మానేశారు. తర్వాత కరోనా కారణంగా కొంచెం డల్ అయింది. కానీ ఈ మధ్య కాలంలో మాత్రం మెట్రో బీభత్సంగా బిజీ అయిపోయింది. అండ్ రికార్డు స్థాయిలో వసూలు కూడా వస్తున్నాయి. వాళ్ళు కూడా మంచి ప్రాఫిట్స్ ఎదురు చూస్తున్నారు. ఇకపోతే కేబీఆర్ పార్క్కి వాకింగ్ వెళ్ళే వాళ్ళ కోసం మెట్రో ఒక ఆఫర్ని తీసుకొచ్చింది అనమాట. వాకింగ్కి వీళ్ళకేం సంబంధం అంటే, యాక్చువల్గా ఆఫర్ ఏంటో చెప్తా. మార్నింగ్ 6 నుంచి 8:30 వరకు, 8:59 వరకు, 9 వరకు అనుకోండి, ఇంకా అంటే 9 లోపే, 6 to 8:59. రాత్రి కూడా 8 నుంచి 11:59, 12 లోపు మెట్రోలో, అంటే ఎస్పెషల్లీ జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర ఆ స్టేషన్లో దిగే వాళ్ళకు మాత్రమే ఈ ఆఫర్. వాళ్ళు అక్కడ దిగి కేబీఆర్ పార్క్లో వాకింగ్కి వెళ్తారనమాట. సో ఎక్కడెక్కడ నుంచో అందరూ వాకింగ్ చేయడానికి వస్తున్నారు కదా. ఏం జరుగుతుందంటే kbr park చుట్టుపక్కల వాహనాలు బాగా పార్క్ చేయడంతో అక్కడ ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. ఏది నిన్న మన కుమారి ఆంటీ ఇష్యూని ఎలా అయితే ట్రాఫిక్ వాళ్ళు ఇబ్బంది పెట్టారో అట్లా kbr park చాలా, it's a national park, చాలా పెద్దది. అండ్ చుట్టూరా అన్ని హైఫై లొకేషన్స్, కాలనీస్ ఉండేసరికి ప్రతి ఒక్కరు మార్నింగ్ వాకింగ్కి కేబీఆర్ పార్క్ని ఎంచుకుంటున్నారు ఈ మధ్యకాలంలో. దాంట్లో వాకర్స్ అసోసియేషన్ కూడా ఉంది. సో వీళ్ళందరూ మార్నింగ్ రావడం, వాళ్ళ కార్లు బైక్లు ఏవైతే ఉన్నాయో అక్కడ పార్క్ చేసి అలా వాకింగ్ చేసి వెళ్తూ ఉంటారనమాట. సో వీళ్ళ కోసం వీళ్ళు తీసుకొచ్చిన ఆఫర్ ఏంటంటే, మెట్రో వాళ్ళు పెట్టిన ఆఫర్, మార్నింగ్ 6 to 8, సాయంత్రం 8:59 అంటే 9 అనుకోండి, మళ్ళీ 9 అనొద్దు, 9 లోపే. సాయంత్రం కూడా 8 నుంచి 11:59, 12 లోపు ఎవరైతే మెట్రోలో ప్రయాణించి ఆ స్టేషన్లో దిగి ఆ స్టేషన్లో ఎక్కుతారో, అంటే అటు పొద్దున అక్కడ దిగేవాళ్ళు అండ్ ఈవినింగ్ కూడా అక్కడ నుంచి దిగి అక్కడ నుంచి వెళ్ళేవాళ్ళు, వీళ్ళకి మాత్రం ఈ మెట్రో కార్డ్ ఏదైతే ఉందో వీళ్ళు తీసుకునే కార్డులో ఒక 10% డిస్కౌంట్ అనమాట. అంటే 100 రూపాయలు అయ్యే బిల్లు 90 రూపాయలు అవుతుంది. 10% డిస్కౌంట్, మంచి డిస్కౌంటే. అంటే రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకి బాగానే ఉంటుంది అనుకోండి. సో ఎందుకు వీళ్ళు ఈ ఆఫర్ తెచ్చారు అంటే, ఇలా వాకర్స్ దయచేసి మెట్రోను ఉపయోగించండి, ఎలాగో నడవడానికేగా వెళ్ళేది, అక్కడ దాకా మళ్ళీ ఇంకా కారు ఎందుకు, ఇక్కడ దిగి అక్కడ దాకా కూడా నడిచినట్టు ఉంటుంది కదా, అట్లా మెట్రోను ఉపయోగించుకోండి, హ్యాపీగా నడవండి, మాకు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పి ఆఫర్ని అయితే పెట్టారు. మరి దీనివల్ల kbr park చుట్టూలా ఉన్నటువంటి ఆ ట్రాఫిక్ సమస్య ఎంతవరకు తీరుద్దో అనేది మాత్రం వేచి చూద్దాం. Thank you so much.